హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తొంభై తొమ్మిది అడుగుల సౌత్ ఇండియాలోనే అతిపెద్ద మట్టి గణపతిని అయితే చూడబోతున్నాం. అది ఎక్కడంటే గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్లో చైతన్య కాలేజ్ గ్రౌండ్లో అయితే అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ వాళ్ళు అయితే ఈ తొంభై తొమ్మిది అడుగుల మహాగణపతిని అయితే ఏర్పాటు చేశారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి యాభై రూపాయలండి. యాభై రూపాయలు ఎంట్రీ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే తిరునాళ్ళలాగా అయితే ఉంది. పక్కనైతే ఎగ్జిబిషన్ లాగా అయితే గ్రౌండ్ కూడా ఏర్పాటు చేశారనమాట. ఇంకా లేట్ చేయకుండా ఆ మహాగణపతిని అయితే చూద్దాం పదండి.
అలాగే వారందరికీ కూడాను కమిటీ వారి సభ్యుల కమిటీ సభ్యుల తరపున అలాగే గుంటూరు గ్రామ ప్రజలందరి తరపున కూడా నేను ఉన్నాను. అలాగే మరికొద్ది క్షణాలలో మనము ఈరోజు మొట్టమొదటి ప్రధానమైనటువంటి విఘ్నేశ్వర పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాము. ఈ రోజు నుంచి మన గుంటూరు పట్టణంలో మనకు తొంభై తొమ్మిది అడుగుల ఎత్తైనటువంటి మృత్తికతో తయారు చేసినటువంటి ఆ యొక్క మహాగణపతి ఆ యొక్క విగ్రహాలని, ఆ యొక్క మూర్తిని వారి యొక్క స్వశక్తితో గాని స్వచేతులతో గాని స్వయంగా.
గణపతి మండప సన్నిధౌ దేవతా బ్రాహ్మణ హరిహర గురుసన్నిధౌ వర్తమాన వ్యవహారే చాంద్రమానేన ప్రభవాతి షష్ఠబ్ద సంవత్సరాణాం మధ్యే విశేషతః నామ సంవత్సరే శరతౌ భాద్రపదమాసే పక్షే చతుర్థ్యాం తిథౌ వాసరః సౌమ్యవాసరయుక్త.
శుభవాసరే నక్షత్రే యోగే కరణ ఏవం గుణ విశేషణ విశిష్ట శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఆదిశ్యాభివృద్ధ్యర్థం ఇదమానస కుమారస్య కుమార్త్యాః హరీష్ నామధేయస్య హిమగిరి నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః పౌరగోత్రోద్భవస్య చంద్రశేఖర్ నాయక నామధేయస్య రమవత్యాః భారతీ నామధేయవత్యాః ఆదిశ్యాభివృద్ధ్యర్థం కుమారస్య కుమార్త్యాః యస్య రేవతీ నామధేయస్య స దేవకీ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః పౌడిపల్లగోత్రోద్భవ.
యూట్యూబ్ ఛానల్ ఏందన్నా?
ఒక్కసారి చూడండి, ఇలా ఫ్రీనెస్ ఇవ్వండి దయచేసి. బాబు ఆ కార్నర్ లో ఉన్న వాళ్ళు కొంచెం చేర అర్థం అవుతే చూడు, మీకే హ్యాపీగా ఉంటుంది. కొంచెం సహకరించండి ప్లీజ్ బాబు. ఓకే బాబు, బాబు కొంచెం దగ్గర దయచేసి కొంచెం సహకరించండి. ఆ.